ప్రజల ఆకాంక్షలు నెరవేర్చాలంటే అన్ని వర్గాలకు సమన్యాయం వచ్చేటట్టు, అన్ని వర్గాలకు సమన్యాయం అంటే ప్రజల్లో ఎంత ఎక్కువ వెనుకబడి ఉంటే వాళ్ళకంత ఇంపార్టెన్స్ ఇస్తూ ముందుకు తీసుకురాగలిగి ఆల్రెడీ ముందుగా ముందుకు ఉన్న వాళ్ళకు ఈక్వల్గా సమానంగా నడపగించగలిగితేనే ఆ సమన్యాయం అందుతుంది. అలాంటి ప్రగతికి బాటలు వేసే రకంగా ఉండాలనే కలలు కనడంలో లేదా మాటలు చెప్పడంలో ఏ రాజకీయ పార్టీ అయినా కూడా ముందు ఉంటుంది. ఎందుకుంటుందంటే లేకపోతే అది రాజకీయ పార్టీ కాదు. కానీ చేతల్లో దాన్ని పూర్తిగా వందకు రెండు వందల శాతం తీసుకురావాలనే ప్రయత్నం చేసి ఆ ప్రయత్నం కూడా ఒక ప్రణాళికాబద్ధంగా విజయవంతంగా చేయగలిగిన రాజకీయ పార్టీలు స్వాతంత్రం తర్వాత దేశంలో అతి తక్కువగా ఉంటే విజయవంతంగా ఐదేళ్లలోనే పూర్తి చేసిన ఘనత ఏ పార్టీకైనా ఉంటుందంటే ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉంది. ఇది మన పార్టీ వాళ్ళకే కాదు, రాష్ట్ర ప్రజలకు తెలుసు. మన అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంటారు, ఐదేళ్లలో ఏం చేయగలిగాము, ఐదేళ్లలో ఈ రోజుకైనా సరే వైఎస్ఆర్సీపీ కార్యకర్త కానీ నాయకుడు కానీ ఏ ఇంటి దగ్గరికి వెళ్ళినా రాన్నా కూర్చో, రాక కూర్చో అని మన నాయకులు కానీ కార్యకర్తలు కానీ పిలవగలిగే రకంగా కాలర్ ఎగిరేసి పోగలుగుతున్నామంటే దానికి జగన్మోహన్ రెడ్డి గారు మనసా వాచ నమ్మి ప్రజలకు అడగకుండానే అడిగిన దానికంటే ఎక్కువ చేసిన తర్వాత పేద వర్గాలకు కానీ ప్రజలందరికీ రాష్ట్రంలో అయినప్పటికీ ఫలితాలు ఉన్నప్పుడు ఏమి చేయనక్కర్లేదు, వీళ్లకు మాయ మాటలు కూడా చెప్పాల్సిన అవసరం లేదు, మనం ఓపెన్గా ఏదైనా చేయొచ్చు అనే స్థిరమైన నిర్ణయానికి ఈయన వచ్చాడా అనే అనుమానం వస్తుంది చంద్రబాబు నాయుడు. అందుకే ఈసారి గతంలో లాగా సాకులు కూడా చెప్పట్లేదు. చంద్రబాబు నాయుడు గారిని ఆయన పాలన ఈ పది నెలలు చూసిన తర్వాత ప్రజలకు ఎందుకు వద్దో కూడా అర్థమైంది. హామీలు ఇచ్చేసి అబద్ధాలని వాటిని ఈరోజు తుంగలో తొక్కేసి ఇంకా ఐదేళ్ళు తనను ఎవరు చేయలేరని ఆయన సాగిస్తున్న దుర్మార్గ పాలన చంద్రబాబు నాయుడు గారు ఏదుందో దాన్ని ఎక్స్పోజ్ చేయడంతో పాటు మనకు సంబంధించినంతవరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా స్థిరమైన దీంతో ఇంత గట్టి ఎదురు దెబ్బ తగిలినా, అన్ఎక్స్పెక్టెడ్గా ఇంతగా తగిలినా, ఒక షాక్ లాగా తగిలినా ఏమాత్రం దాన్ని చెక్కు చెదరకుండా మళ్ళీ అదే దీంతో ప్రజల పక్షాన్ని నిలబడే పార్టీగా మనం ఉన్నామనేది మనం ఇప్పుడు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తున్నాం. పార్టీ స్ట్రెంగ్త్కి తగినట్టు ప్రజల్లో అన్ని వర్గాల్లోకి మనం పోగలిగేట్టు దాన్ని ప్రతిబింబించే రకంగా స్ట్రక్చర్ను తయారు చేసుకున్నాం. అందులో భాగంగానే మన బీసీ విభాగం, రకరకాల విభాగాలన్నీ ఉన్నాయి. ఈసారి బీసీ విభాగంలో మనం ఎక్కువగా ఇంతకుముందు ఉన్న కార్పొరేషన్ల వాటికి కూడా సపరేట్ ఇవి పెట్టి సో that ఎవరి ఆస్పిరేషన్స్ ఏమేమి ఉన్నాయో వాటన్నిటినీ రిఫ్లెక్ట్ చేసే రకంగా తీసుకొని మనం పార్టీని స్ట్రెంగ్తెన్ చేయడం, అల్టిమేట్గా పార్టీ స్ట్రెంగ్తెన్ అవుతుంది మీరంతా యాక్టివ్ అయితే. ఈరోజు వైజాగ్ ఇది జరిగినట్టుంది, నానా అన్ని రకాల ఇవి చేసి వాళ్ళది ఎక్సఫిషియో మెంబర్లు అందరినీ కలుపుకొని చర్చ చేయడి దాని వరకు అవిశ్వాసం మీద అది అది నెగ్గించగలిగారు. ఎవరు? ఓ బీసీ మహిళ మేయర్గా ఉన్న చోట మనం మన వాళ్ళు ఎలక్టెడ్ కౌన్సిలర్ల దగ్గర నుంచి గ్రామస్థాయి వార్డు మెంబర్ల దగ్గర నుంచి వేసుకుంటే లక్షల్లో ఉన్నారు. అలాగే ఇప్పుడు పార్టీ పదవుల్లో లక్షల్లో వస్తున్నారు. వీళ్ళంతా ఒక పెద్ద మెషిన్. వాస్తవం ఏంటనేది ఎప్పటికప్పుడు మనం చెప్పగలగడం. ఈ నేను చెప్తున్న కోఆర్డినేటెడ్ మూవ్ అనేది మొదలు కావాలంటే, లేదా మీరు ఇప్పుడు మాట్లాడాలనుకుంటున్నవి కూడా కన్స్ట్రక్టివ్ సజెషన్స్ ఏమైనా ఉన్నా ఇవన్నీ ప్లాట్ఫామ్స్ అన్నీ సెట్ అయితే ఖచ్చితంగా కిందికి పై కమ్యూనికేషన్ ఉంటుంది కాబట్టి పెద్ద కష్టం కాదు. We will discuss all those things. But ultimate goal వచ్చైతే మనము నెక్స్ట్ కాన్షియస్ ఓటుతో ప్రజలు వైఎస్ఆర్సీపీని ఎన్నుకుంటారు, ఎన్నుకోవాలి. ఆ రకంగా ప్రజల్లేక మనం ముందుకు పోవాలి. ఆ ఎన్నుకోవడం కూడా రియల్ కాన్షియస్నెస్తో, అంటే మేము ఎందుకు చేస్తున్నాము జగన్మోహన్ జగనన్నను ఎందుకు ఎన్నుకుంటున్నామంటే ఇదిగో ఈ కారణాలతో అన్న స్పృహతో ఈసారి ప్రజలు ఒక ఘనమైన విజయం మనకిచ్చే రకంగా మనం ప్రజల్లేక అంత చొచ్చుకుపోవాలని కోరుకుంటూ I wish you all the best. Thank you, thank you very much.